Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh. And we all got dreams, we all want things.
अल्लाह तेरा है एहसान, रोज़ नमाजें और कुरान है ये सब रूहे ईमान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान।
రంజాన్ మాసం పురస్కరించుకొని షాద్నగర్ నియోజకవర్గంలో ముస్లిం సోదరులకు కాంగ్రెస్ పార్టీ తమ వంతుగా నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 4,000 రంజాన్ తోఫాలు నియోజకవర్గ వ్యాప్తంగా ఇచ్చేందుకు పూనుకున్నారు. అందుకు సంబంధించి దాంట్లో ఎలాంటి వస్తువులు ఇస్తున్నారు, పట్టణంలో ముఖ్యంగా పురపాలికలో ఎంతమందిని ఎన్ని కుటుంబాలకు ఈ నిత్యావసర వస్తువులు అందించేందుకు పూనుకున్నారో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ముందు కాంగ్రెస్ పార్టీ షాద్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రోజు చాలా సంతోషం. దేశంలోనే ప్రపంచంలోనే పవిత్రమైన మాసం రంజాన్ మాసం. రంజాన్ మాసంలో ప్రతి మైనార్టీ సోదరులు పవిత్రంగా ఉపవాసాలు ఉంటారు, ఖురాన్ పఠిస్తారు. అత్యంత పవిత్రమైన మాసం కాబట్టి గతం నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పేద మైనార్టీలకు మాకు చేతనైనంత వాళ్లకు రంజాన్ తోఫా ఇస్తూ ఉన్నాం. దీనికి మా మున్సిపాలిటీ పరిధిలో టౌన్ ప్రెసిడెంట్ చిన్నన్న, బాబర్ ఖాన్, అదేవిధంగా ముబారక్, అలీం, ఖదీర్, జాఫర్, అజీం, ఇంకా మైనార్టీ సోదరులందరి కృషితోని మేమందరం పార్టీ ప్రెసిడెంట్లం, ఇప్పుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, నేను, అందరి కృషితోని మేమందరం ఇలా ముస్లిం సోదరులకు ఈ రంజాన్ తోఫా ఇవ్వాలని చెప్పి దాదాపు టౌన్ మున్సిపాలిటీ పరిధిలో ఒక 3,000 మందికి ఇవ్వాలని, అదేవిధంగా ఇతర మండలాల్లో కొన్ని గ్రామాలలో ఇంకా 1000-1500 మందికి ఇవ్వాలని చెప్పి ఇదంతా 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి కార్యకర్తలు వాళ్ళ చిత్తశుద్ధితోని పవిత్రంగా వాళ్ళంతా ఇక్కడ ప్యాకింగ్ చేయడం జరిగింది. కొద్దిసేపట్లో మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ప్రారంభం చేస్తారు. ఇది డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీకి తోచిన సాయం ఇది కాబట్టి మైనార్టీ సోదరులకు అండగా ఉండడానికి వాళ్ళ యొక్క భగవంతుడు అల్లా వాళ్ళందరినీ చక్కగా చూడాలి. దేశంలో రాష్ట్రంలో వాళ్ళ యొక్క పాత్ర ముఖ్యం. కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ అండ ఉండాలి, మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి.
ఐటమ్స్ దీనికి సంబంధించి ఈరోజు మీరు రంజాన్ తోఫాలో అందరికీ చేరవేసే క్రమంలో ఎలాంటి
అయితే వాళ్ళు ముస్లిం సోదరులు అత్యంత పవిత్రంగా చూస్తే షుర్కోర్మకు సంబంధించిన వస్తువులు ఒక పాలు తప్ప చక్కెర, కాజు, బాదం, కిస్మిస్, గీ, ఇది మన ఖర్జూరా, ఈ 6 వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
వస్తువులు ఇస్తున్నారు?
ఆ 6 వస్తువులే ఎక్కువ దాంట్లో పాలతో పాటు సేమియా అవి వాడతారు కాబట్టి షుర్కోర్మకు కావాల్సిన వస్తువులు మాత్రం ఇస్తున్నాం.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఈ రంజాన్ తోఫాలు ఏమైనా ఇస్తుందా, లేదు నియోజకవర్గంలో మీరు ఈ ఆదర్శంగా మీరే ముందుకు వచ్చారా అనేది?
లేదు, ప్రతి కాంగ్రెస్ నాయకులంతా ముస్లింలకు చేదోడు వాదాడుగా ఉండాలి, వాళ్ళ కండగా ఉండాలి. కాబట్టి తెలంగాణ మొత్తం పిసిసి అధ్యక్షులు పెద్ద పెద్ద ఇఫ్తార్ విందులతో పాటు రంజాన్ తోఫాలు కూడా పేద మైనార్టీ సోదరులకు అండగా ఉండాలని చెప్పి పార్టీ అంతటా చేస్తుంది, ఇక్కడ కూడా చేస్తుంది.
ఇది మన ముందు వీర్లపల్లి శంకర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సబ్బండ వర్గాల కృషికే ఇది దోహదపడుతుందని, రానున్న రోజుల్లో మైనారిటీల పక్షం కూడా కాంగ్రెస్ ఉంది. మైనారిటీలు జరుగుతున్న పరిణామాలు, ప్రభుత్వం భారస ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలు వారిని తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాయని అన్నీ గ్రహించి తమ వంతుగా సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న క్రమంలోనే ఇది నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్యంగా ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు అత్యంత పవిత్రంగా షీర్ కుర్మా వాళ్ళు ఉపవాస దీక్షలు విరమించిన అనంతరం పండుగ నేపథ్యంలో ప్రాధాన్యతంగా ఉండే షీర్ కుర్మా తయారీలో ముఖ్యంగా 6 వస్తువులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ వ్యాప్తంగా పంపిణీ చేసే కార్యక్రమం పూనుకోవడం ఇటు ముస్లిం సోదరులు సైతం హర్షిస్తున్నారనే భావాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. షాద్నగర్ నియోజకవర్గం A6TV reporter.